పద్నాలుగు రాష్ట్రాలు, పద్దెనిమిది వేల కిలోమీటర్లు, మూడు వందల అరవై ఏడు రోజులు ఒక్క సైకిల్ పైనే భారతదేశం అంతా చుట్టొచ్చాడు పాలమూరుకు చెందినటువంటి కుర్రాడు మల్లేష్ గౌడ్. మల్లేష్ గౌడ్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నాడు. గత ఏడాది అక్టోబర్ సెవెంటీన్త్న ప్రారంభమైనటువంటి ఆయన ప్రయాణం ఈ నెల అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో ముగిసింది. పాలమూరుకు చేరుకున్నాడు. అసలు ఈ యాత్ర ఎందుకు చేపట్టాడు, ఈ యాత్రలో ఆయన అనుభవాలు ఏంటి అనేది మనం కనుక్కుందాం. మీరు విజయవంతంగా ఏడాది కాలం తిరిగి భారతదేశం అంతా చుట్టెత్తారు. సో ఏంటి అసలు ఈ ప్రయాణం వెనుక, అంటే ఎందుకు ఈ ప్రయాణం మీరు చేపట్టాల్సి వచ్చింది?
నేను వచ్చేసి టెన్త్ తర్వాత ఇంటర్ చేశా. దాని తర్వాత చెప్పుకునే జీవితాలు అయితే ఏం లేదు, పని ఇల్లు పని ఇల్లు తప్ప ఏం లేదు. అందుకని నేనైతే కొన్ని డబ్బులు సేవ్ చేసుకున్నా. ఆ డబ్బులతోటి ట్రావెలింగ్ చేద్దామని ఫిక్స్ అయినా. అదే బైక్ అయితే ఖర్చు ఎక్కువ, ఇంకా కార్ అయినా ఖర్చు ఎక్కువ. అందుకని సైకిల్ చూజ్ చేసుకున్నా. ఎందుకంటే సైకిల్ పైన మనీ తక్కువ అవుతుంది. అందుకని అవే డబ్బులు తీసుకొని ఇంటికి అయితే బయటికి వెళ్ళినా. సైకిల్ పైన వచ్చేసి పద్నాలుగు రాష్ట్రాలు, ఒక నేపాల్ కంట్రీ అయితే పోయినా.
మరి సైకిల్ మీద పోవాలని ఎందుకు అనిపిస్తుంది? ఇప్పుడు భారతదేశం చుట్టూ రావాలంటే ఏ మార్గం ద్వారా, రోడ్డు మార్గంలో పోవచ్చు, రైలు మార్గంలో పోవచ్చు, ఎట్లయినా పోవచ్చు. సైకిల్ మీరు ఎందుకు చూజ్ చేసుకున్నారు?
సైకిల్ అయితే ఖర్చు తక్కువ కాబట్టి సైకిల్ తీసుకున్నా. ఎందుకంటే బైక్ అయినా రేట్ ఎక్కువ, కార్ అయినా రేట్ ఎక్కువ. సైకిల్ ఏంది, మనం హెల్తీ ఉంటే సైకిల్ తొక్కొచ్చు. ఆల్రెడీ నేను ఫిజికల్ ట్రైనర్ని, నేను ఫిట్గా ఉన్నా, అందుకని సైకిల్ చూజ్ చేసుకున్నా.
మరి ఎట్లా ప్లాన్ చేసుకున్నారు అప్పుడు?
నేను త్రీ మంత్స్ ముందుకెళ్ళి ప్రిపరేషన్లో ఉన్నా. ఆల్రెడీ అప్పటికి నేను మ్యాప్ గీసుకున్నా, మొత్తం ఫుల్ సెటప్లో ఉన్నా. అంత ముందుకెళ్ళి నేను అక్కడ మొత్తం గేర్ తెచ్చుకున్నా. గేర్ తెచ్చుకొని ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళినా. మా అమ్మకి చెప్పిన ఆల్రెడీ త్రీ మంత్స్ వరకు ఇంటికి రానని. ఇంకా మా ఊరికి వెళ్ళి స్టార్ట్ చేసి కొల్లాపూర్కి వెళ్ళి మహారాష్ట్ర ఎంటర్ అయ్యా.
సో ప్రయాణం ఎట్లా సాగింది, అంటే ఏ ఏ రాష్ట్రాల గుండా కొనసాగింది ఇది?
ఓకే, వచ్చేసి ఫస్ట్ మన తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఉత్తరాఖండ్, నేపాల్, ఒడిస్సా, ఆంధ్ర, తమిళనాడు, మళ్ళీ కర్ణాటక వెళ్ళి మళ్ళీ మన తెలంగాణకి ఎంటర్ అయ్యా.
కానీ ఏమేం ప్రదేశాలు మీరు చూశారు, దాంట్లో ప్రధానమైనవి ఏంటి ఏంటి ఉన్నాయి?
మెయిన్గా వచ్చేసి నా టార్గెట్ ట్వెల్వ్ జ్యోతిర్లింగాస్ సైకిల్ పైన, చార్ధాము, పంచభూత లింగాలు యాత్ర చేసిన. వచ్చేసి నేపాల్లోని Pashupatinath, world highest Shiva temple మన ఉత్తరాఖండ్లో ఉంది Tungnath, world highest Vishnu temple నేపాల్లో ఉంది Muktinath, world highest Shiva temple Tungnath ఉత్తరాఖండ్లో అయితే ఉంది. దీంతో పాటు తొమ్మిది శక్తిపీఠాలు, పద్దెనిమిదిలా తొమ్మిది చూసిన, ఇంకా తొమ్మిది మిస్ అయిపోయినవి. యాక్చువల్లీ వచ్చేసి నేను బీహార్కి వెళ్ళి రక్సోల్ బార్డర్ నుంచి నేపాల్ అయితే ఎంటర్ అయినా. వచ్చేసి నేపాల్లో మొత్తం యాభై ఐదు రోజులు గడిపిన. అందులో మెయిన్గా మన పశుపతినాథ్ టెంపుల్ ఉంది, శివుని టెంపుల్. అక్కడికి వెళ్ళి తుంగనాథ్ టెంపుల్ వెళ్ళినా. అక్కడికి వెళ్ళి వచ్చేసి world highest bungee jump jump అయితే చేసిన.
మీరు అంటే మీ యాత్ర ఓన్లీ ఆధ్యాత్మికంగా సాగింది, ఓన్లీ జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు, దేవాలయాలు ఎందుకు సందర్శించాలను, పుణ్యక్షేత్రాలు, దేవాలయాలు ఎందుకు సందర్శించాలనుకున్నారు?
హిందూ ధర్మంలో పుట్టినాం కాబట్టి నాకు తెలిసినవి మన హిందులో చూపించాలని ఆ లెక్కలా నేనైతే ప్రతి హిందూ దేవాలయం చూసిన టెంపుల్స్ మెయిన్గా.
స్టార్ట్ అయినప్పుడు మీ దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎండింగ్ అయ్యేసరికి ఎంత డబ్బు ఖర్చు అయింది, సో మీకు ఎట్లా, ఎవరు ఏమైనా హెల్ప్ చేశారా, ఎట్లా ఉంది?
వచ్చేసి నేనైతే ఇంటికి వెళ్ళి ఒక లక్ష డెబ్బై పట్టుకపోయినా వచ్చేసి అవి నాకు నైన్ మంత్స్కే అయిపోయినాయి పైసలన్నీ. చాలామంది ఇంకా ఇన్స్టా పరంగా కానీ నా ఫాలోవర్స్ కానీ చాలామంది హెల్ప్ చేసిండ్రు. వాళ్ళ నుంచి నేను లాస్ట్ త్రీ మంత్స్ సైక్లింగ్ అనేది కంటిన్యూ చేసిన. నాకు తెలిసిన వాళ్ళు కానీ మా ఊర్లో విలేజ్ వాళ్ళు కానీ మా ఫ్రెండ్స్ కానీ చాలామంది హెల్ప్ చేసిండ్రు. వాళ్ళతో నుంచి యాత్ర అయితే మొత్తం కొనసాగించిన.
అన్ని రాష్ట్రాలు మీరు తెలంగాణ నుంచి బయలుదేరారు, వేరే వేరే రాష్ట్రాలు తిరిగారు. మరి అక్కడ భాష మీకు వచ్చిందా రాలేదా? అక్కడ ఉన్న వాళ్ళు ఎట్లా హెల్ప్ చేసిండ్రు మీకు?
నాకు వచ్చేసి ఫస్ట్ తెలుగు లాంగ్వేజ్, ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు నాకు హిందీ లాంగ్వేజ్ జీరో. ఆల్రెడీ మన ఇండియాలో బతకాలంటే మనకి హిందీ పక్క రావాలి, కానీ నాకు హిందీ రాదు ఏం రాదు. మామూలుగా రోజు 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 కొద్ది కొద్ది నేర్చుకున్నా. తర్వాత కన్నడలో కన్నడ కర్ణాటకలో కన్నడ ఇబ్బంది అయిపోయింది, తమిళ నేపాల్లో వాళ్ళ లాంగ్వేజ్ ఇబ్బంది అయిపోయింది. మధ్యలో వాటితోటి కొంచెం మేనేజ్ చేసిన. తమిళంలో చాలా ఇబ్బంది అయిపోయింది. తమిళంలో తమిళంలో వాళ్ళు హిందీ మాట్లాడరు, ఎక్కడ తిరిగి తమిళ్ మాట్లాడతారు వాళ్ళు అయిపోయి. అంతమించి చాలా కష్టం తమిళంలో అయితే. మనం తెలుగులో కానీ హిందీలో కానీ పోతే చాలా ఇబ్బంది పడతారు తమిళంలో అయితే.
మరి పడుకోవటం, తినటం, రెస్ట్ తీసుకోవటం ఇవన్నీ ఎట్లా సాగుతాయి?
నా కాడ కుకింగ్ సెటప్ మొత్తం ఉంది, గ్యాస్ కానీ స్టవ్ కానీ మొత్తం ఉన్నవి. ఎక్కడ లేకుంటే వండుకుంటా, ఇంకా దొరికితే బయట హోటల్లో తింటా. నైట్ మామూలుగా బంకులో కానీ ఇంకా హోటల్స్ కానీ, అంటే మెయిన్ హోటల్ కాదు, హోటల్ పక్కల దాబాలు దాబాలో కానీ స్టే చేస్తుంటా. మెయిన్ అంటే బంక్ డైలీ. స్నానాలు వచ్చేసి డైలీ బంక్, డైలీ నా ఇల్లు బంక్ అంతే. లేస్తా, బంక్లో స్నానం చేస్తా, పండుకుంటా, సైక్లింగ్ చేస్తా. అంటే ఇంకా డైలీ ఇల్లు నా మొత్తం బంకే ఇంకా డైలీ. సాయంత్రం అయినా కానీ ఇంకా సాయంత్రం ఐదు గంటలకి వెళ్ళి నేను స్టే దొలాడుకుంటా. ఐదుకి వెళ్ళి స్టార్ట్, ఇంకా అక్కడికి వెళ్ళి ఆరు గంటల మధ్యలో ఇంకా స్టే చేసుకుంటా, బంక్లో పడుకుంటా.
సైకిల్ యాత్ర చేసేటప్పుడు మార్నింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ చేసేది, నైట్ ఎన్ని గంటలకు ముగిసేది? ఈ మధ్యలో మీ టార్గెట్స్ అంటే ఎట్లా తిరిగేది, ఏ ఏ ప్రదేశాలు తిరిగేది?
వచ్చేసి నా సైక్లింగ్ డైలీ ఒక సిక్స్ అవర్స్ అంతే. Morning three hours, evening three hours. Target వచ్చేసి డైలీ హండ్రెడ్ కిలోమీటర్స్. వచ్చేసి ఇంకా మధ్యాహ్నం మొత్తం రెస్ట్ తీసుకుంటా. ఇక్కడ చెట్టు తీసుకొని సైకిల్ దొక్కి రెస్ట్ మొత్తం. ఏం దొక్కినా పొద్దుగాల సాయంత్రం అంతే. డైలీ ఆరు గంటలు సిక్స్ అవర్స్, మిగతా మొత్తం రెస్ట్.
హ్యాపీనెస్ ఇచ్చినటువంటి సంఘటనలు ఏమున్నాయి?
ఉత్తరాఖండ్ అయితే చాలా పీస్ ఉంటుంది. అక్కడ నేచర్ కానీ మనుషులు కానీ కల్చర్ కానీ చాలా బాగుంటుంది. అక్కడ ఫుడ్ పరంగా కానీ ఇంకా నేచర్ పరంగా కానీ చాలా చాలా బాగుంటుంది. నాకు నచ్చిన రాష్ట్రం అంటే ఉత్తరాఖండ్. మంచి అనుభవం అంటే bungee jump, world second highest jump highest bungee Nepal చేసిన, అది చాలా హ్యాపీ అనిపించింది ఏమన్నా కానీ. ఇంకా కేదార్నాథ్ ఆ టైంలో ఫస్ట్ రోజు దర్శనం చేసుకున్నా, చాలా చాలా బాగా అనిపించింది. ఫుల్ జనాలు ఆ టైంలో, మొత్తం ఐస్లా టెంపుల్ ఉంది, ఐస్ మొత్తం మౌంటైన్ ఏరియా మొత్తం టెంపుల్ చాలా మంచిగా విజిట్ చేసినది.
మీరు ప్రయాణం చేసేటప్పుడు ఓన్లీ హైవేస్ అయినా లేకపోతే అడవులు ఇవన్నీ దాటాల్సి వస్తుందా? ఎట్లా ఉంటుంది? మౌంటైన్స్, అడవులు, ప్లస్ నదులు ఇటువంటివన్నీ దాటిండ్రా ఎట్లా?
నేపాల్ అయితే మొత్తం మౌంటైన్ ఏరియా, మొత్తం వాటర్స్ కానీ ఫుల్ ఉంటాయి అటు సైడ్. మామూలుగా మన మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఇటు సైడ్ హైవే టు హైవే, అటైతే మొత్తం హాఫ్ రోడ్లు మొత్తం మొత్తం సైకిల్ డైలీ థర్టీ కిలోమీటర్ దొప్పుకుంటూ వెళ్ళాలంతే. మొత్తం అప్పే ఉంటుంది, మొత్తం చెడా ఉంటుంది మొత్తం. ఇంకా మన రోడ్లు అయితే డైలీ తొక్కు తొక్కుడు వెళ్ళవచ్చు. మన రోడ్లు యావరేజ్గా డైలీ తొంభై వంద వెళ్తా, అక్కడనేమో డైలీ ముప్పై నలభై.
ఎక్కువ ఇబ్బంది పెట్టినటువంటి సంఘటనలు ఏమున్నాయి?
నేనైతే భయపడ్డదంటే వచ్చేసి మన శ్రీశైలం ఆ ఘాట్ల ఆ ఘాట్లో ఆ రోజు ఫుల్ వర్షం పడుతుంది. ఆ వర్షంలో నేను మొత్తం జామ్ అయిపోయినా. ఆ లైన్లో చిరుత పులులు కానీ సింహాలు కానీ చాలా తిరుగుతాయంట, అందుకని భయపడా, లేకపోతే భయపడకూడదు. కానీ దాంతోపాటు ఉత్తరాఖండ్లో కేదార్నాథ్ టెంపుల్ కాడ అక్కడ ఫుల్ వర్షం పడుతుంది. వర్షంలో ten to minus two three ఉంది అక్కడ. ఆ టైంలో ఫుల్ వర్షం పడుతుంది, ఫుల్ మంచు పడుతుంది. ఆ టైంలో టెంట్ తడిచిపోయింది, నేను తడిచిపోయిన, బ్యాగ్ మొత్తం తడిచిపోయింది. ఆ టైంలో కొంచెం బాధ అనిపించింది, ఎందుకు వచ్చినారా అనిపించింది ఆ టైంలో.
మీరు ఏదో సాధించాలని స్టార్ట్ చేసారు సార్, జనానికి ఏమి ఇచ్చారు మరి మెసేజ్? ఇప్పుడు అన్ని రాష్ట్రాలు తిరిగారు కదా.
నా లోగో సైకిల్కి వచ్చేసి save water, save tree, health is wealth అనే లోగోతోటి నేనైతే జనాలకి సందేశం ఇచ్చిన. అందులో మన హిందువులకు ప్రతి ఒక్క హిందూ టెంపుల్ చూడాలి, మన హిందూ ధర్మంలో పుట్టినా కాబట్టి ప్రతి టెంపుల్ విజిట్ చేయాలని చాలామందికి చెప్పేసిన.
మీకు ఇతర రాష్ట్రాల్లో ఎట్లా ఉంది అంటే రెస్పాన్స్ ఎట్లా ఉంది? మిమ్మల్ని ఎట్లా రిసీవ్ చేసుకునేటోళ్ళు? ఏమి నీకు ఏ ఏ రాష్ట్రంలో బాగా అనిపించింది?
వచ్చేసి మెయిన్గా అంటే మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర ఈ లైన్లో హెల్పింగ్ చాలా ఉంటుంది. అది డబ్బు పరంగా కానీ, మనీ పరంగా కానీ, స్టే పరంగా కానీ వాళ్ళు మనని సొంత ఇంట్లో చూసుకుంటారు, వాళ్ళు చాలా హ్యాపీగా చూసుకుంటారు. వేరే రాష్ట్రంలో బీహార్లో అయితే బీహార్లో నా ఫోన్ అంటే నా బీహార్లో నా ఛార్జర్ దొంగలించారు వాళ్ళు. బీహార్లో హెల్ప్ చేయరు, ఏం చేయరు. బీహార్ చాలా తక్కువనే ఉంది ఇంకా ఇప్పటికి కూడా.
ఏ ఏజ్లో స్టార్ట్ చేసినావు? నీ ఏజ్ ఎంత ఇప్పుడు? వేరే వాళ్ళు ఇటువంటి స్టార్ట్ చేయొచ్చా?
వచ్చేసి నా ఏజ్ థర్టీ. ఎవరైనా చేయొచ్చు సంకల్పం గట్టిగా ఉంటే. సంకల్పం లేనిది ఏం చేయలేం. ఫస్ట్ మన మైండ్ స్ట్రాంగ్ ఉంటే ఏమైనా చేస్తాం. ఫస్ట్ మైండ్, తర్వాత శక్తి ఆటోమేటిక్గా వస్తుంది.
సో ఏంటి మరి నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
కొద్దిగా బాడీకి రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇచ్చి కొద్దిగా పని చేసి మళ్ళీ డబ్బులు సేవ్ చేసి మళ్ళీ ట్రావెలింగ్ అయితే మొదలు పెట్టాలి. నెక్స్ట్ నార్త్ ఈస్ట్ ప్లాన్ చేస్తున్నా. మేఘాలయ, మణిపూర్, అస్సాం, నాగాలాండ్, మిజోరాం, అరుణాచలం, మొత్తం మౌంటైన్ ఏరియా. లేదు నాతో ఉన్న పైసలు అయితే నేను పక్కా మెయిన్గా అయితే ఇండియా మొత్తం చుట్టేస్తా, అదైతే హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు పద్నాలుగు రాష్ట్రాలు అయిపోయినవి, ఇంకా పదహారు రాష్ట్రాలు ఉన్నాయి. నెక్స్ట్ అదే ప్లాన్ చేస్తున్నా.
జీవితంలో సాధించాలా ఖచ్చితంగా అనుకునేటివి ఏమైనా ఉన్నాయి ఇంకా?
లైఫ్లో గోల్స్ అంటే ఏం లేదు, వరల్డ్ మొత్తం చుట్టాలని డ్రీము. కానీ స్పాన్సర్ కష్టం. ఇంకా నాకు చేతనైన కాడికి డబ్బులు సేవ్ చేసుకొని తిరుగుతా అంతే, అదే డ్రీమ్. రేపటి గురించి పెద్ద ఆలోచన ఏం లేదు. ఈరోజు సంపాదించాలి, రేపు తిరగాలి, అదొకటి గోల్ అవుతుంది.
సో మీ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు నువ్వు ఒక రైడర్గా?
ట్రావెలింగ్ ఎవరైనా చేయొచ్చు సంకల్పం గట్టిగా ఉంటే. చాలామంది ట్రావెలింగ్ చేస్తా ట్రావెలింగ్ చేస్తాని నాకు మెసేజ్ పెడుతుంటారు, కానీ వాళ్ళు పడే చెప్పే కష్టాలు వేరే ఉంటాయి, ఆడ చూసే కష్టాలు వేరే ఉంటాయి. ట్రావెలింగ్ ఎవరైనా చేయొచ్చు మనతో సంకల్పం గట్టిగా ఉంటే. ట్రావెలింగ్ అంటే సైకిల్ ఒకటే కాదు, బైక్ ఒకటే కాదు, నడుచుకుంటూ పోవచ్చు, లిఫ్ట్ తీసుకొని పోవచ్చు, ఎలాగైతే కానీ ట్రావెలింగ్ అయితే చేయాలి. మన ఇండియా చాలా పెద్దది, ఇక్కడనే పుట్టి ఇక్కడనే పైకి పోతే లాభం లేదు. ఇది మా బోయపల్లి, నేను బోయపల్లిలో పుట్టినా బోయపల్లిలో పైకి పోతే లాభం ఏంది? ఇండియా చాలా పెద్దది, పద్ ఈ ముప్పై రాష్ట్రాలు, అందులో సగం మనం చనిపోతున్నా కొద్దిగా మనకు ఉంటుందని.
చివరిగా ఏం సాధించాలనుకుంటున్నారు? ఈ ట్రావెలింగ్ కానీ, ఈ సైక్లింగ్ కానీ, ఈ భారత అంటే ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలు చుట్టూ రావడం ద్వారా మీరు ఏం సాధించాలనుకుంటారు లైఫ్లో?
వరల్డ్ మొత్తం చుట్టాలనే సైకిల్ మీద డ్రీమ్ అంతే. మనతోటి ఏమున్నా లేకున్నా ఆరోగ్యం కాపాడుకోవాలి. ఫ్రెండ్స్ ఉన్నా కానీ, ఫ్యామిలీ ఉన్నా కానీ, ఎవరున్నా లేకున్నా ఆరోగ్యం మనతో ఉంటే అడకతిని బతకొచ్చు. ఆరోగ్యం లేకుంటే మనం వెనుక ఎంత సంపాదించిన లాభం లేదు. ఫస్ట్ హెల్త్, then next ఏదైనా.
ఇది మళ్ళీ చెప్తున్నారు. ప్రస్తుతం కొన్ని రాష్ట్రాలు మాత్రమే చుట్టొచ్చాను, భారతదేశం సహా ప్రపంచం కూడా చుట్టూ రావాలని చెప్పేసి తన లక్ష్యమని ఆయన చెప్తున్నారు.